ఇక ముఖ్యమంత్రి ఏ ఊరికి పోతే ఆ దేవుని మీద ఒట్టు. మరి గోదావరి కనికి వచ్చిండో లేదో నాకు తెలియదు, రాలేదా? ఏ ఊరికి పోతే ఆడ దేవుని మీద ఒట్టు. యాదగిరి గుట్టకు పోతే నరసన్న మీద ఒట్టు, భద్రాచలం పోతే రాముల వారి మీద ఒట్టు. ఎప్పుడైనా పనిచేసేటోడు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుకుంటారా? ఎవడు పెట్టుకుంటాడు? తొండి వేసేటోడే పెట్టుకుంటాడు. రైతు కూలీలకు పన్నెండు వందలు ఇస్తామని చెప్పి ఎక్కడైనా ఇచ్చిండ్రా? గతంలో మనం కళ్యాణ లక్ష్మి ఇచ్చేది, తులం బంగారం ఇస్తామన్నారు, రెండు తులాలు వచ్చిందట కదా. ఏ రెండు తులాలు అంటున్నారు, లేదా? తులం బంగారం తుస్సుమన్నదా? ఎక్కడ రాలే. ముఖ్యమంత్రి ఏం చెప్పిండు? కేసీఆర్ ఒకటే లక్ష మాఫీ చేసిండు, నేను రెండు లక్షలు మాఫీ చేస్తా, ఇక మీరు ఉరుకుర్రి ఉరుకుర్రి డబ్బులు తీసుకోండి, ఉరుకుర్రి ఉరుకుర్రి డబ్బులు తీసుకోండి, డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే పదిన్నరకే మొత్తం మాఫీ చేస్తా అన్నాడు. అయిందా రెండు లక్షల రుణమాఫీ? ఎప్పుడు డిసెంబర్ పోయింది, మళ్ళీ ఇప్పుడు ఆగస్టు పదిహేను అంటాడు. ఇంకొక మంత్రి ఏమో మేము ఇస్తామని చెప్పలేదని అంటాడు. నిరుద్యోగ భృతి ఎగబెట్టినరు. అన్నీ కూడా ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. మళ్ళా మాయమైపోయినటువంటి బోర్బన్లు మళ్ళా ఊర్లలోకి వస్తా ఉన్నాయి. చాలా భయంకరమైన పరిస్థితి.